Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైజాగ్లో ఒక భర్త వేధింపులు తట్టుకోలేక భార్య సూసైడ్ చేసుకొని చనిపోయింది సార్. అంటే ఇతనేమో పూర్తిగా అడిక్ట్ అయిపోయి ఆ వీడియోలు చూపిస్తూ నాకు అలాగే కావాలని ఆమెను వేధించడం, తన సెక్సువాలిటీ కెపాసిటీ పెంచడం కోసం ట్యాబ్లెట్లు యూజ్ చేయడం, ఇటువంటివన్నీ చేయడంతో ఆమె తట్టుకోలేక దాదాపు 11 నెలల తర్వాత సూసైడ్ చేసుకొని చనిపోయింది. అసలు దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అంటే మగవాళ్ళు ఎక్కువగా ఈ రకంగా ప్రవర్తిస్తారని కూడా కొన్ని రికార్డ్స్ చెప్తున్నాయి సార్. మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, విశాఖపట్నంలో గోపాలపట్నం దగ్గర నందమూరి కాలనీ. ఆ నందమూరి కాలనీలో నాగేంద్ర బాబు అనే అతను, వసంత అనే ఆమె, ఇద్దరికీ 11 నెలలకు ముందు పెళ్ళయింది. పెళ్ళైనప్పటి నుంచి అతను ఈమెకు అడిక్ట్ అయిపోయాడు. అబ్బాయి ఆల్రెడీ అడిక్ట్ అయ్యి వీడియోలు ఈమెకు చూపించి, వీడియోల్లో మహిళలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా చేసుకుంటున్నారు, అలాగే మనం కూడా చేసుకోవాలని ప్రెజర్ చేస్తున్నాడు. ఈమెకు అది ఫోర్స్ చేస్తున్నాడు. అది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ ఇతను హిమాలయ కాన్ఫిడో అనే ఒక డైటరీ సప్లిమెంట్ అంటారు. ఈ డైటరీ సప్లిమెంటు కూడా రోజుకు 2 ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాడు. అందులో ఒక బాటిల్లో 50-60 ఉంటాయి, 200 చిల్లర ఎంతో ఉంటుంది అది. దాన్ని ఈయన రోజుకి 2 మింగుతున్నాడు. దీనివల్ల ఇతని ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నాయి. పైగా ఆమెకి ఇష్టమా లేదా పట్టించుకోకుండా ఫోర్స్ఫుల్గా ఆమెని ఒక టాయ్ లాగా, ఒక బొమ్మలాగా ఆమెను ఇలా చెయ్యి అలా చెయ్యి అని భయంకరంగా చేయిస్తున్నాడు. ఈవెన్ నెలసరి అంటారు కదా, పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా ఇతను ఆపట్లేదు. దాంతో ఆమెకి బ్లడ్ రక్తస్రావం అవడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఆమె అనేక సార్లు ఈ విషయాన్ని వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళింది. ఈ అబ్బాయిల అమ్మా నాన్నకి చెప్పింది, ఇలా చేస్తున్నాడు నీ కొడుకు, నాకు టార్చర్గా ఉంది రాత్రులట్టు అని. వాళ్ళు దాన్ని లైట్ తీసుకున్నారు. మగవాడంటే ఇంకెట్లని చేస్తారు, నువ్వే అడ్జస్ట్ అవ్వాలని. వీళ్ళ ఇంట్లో అమ్మ నాన్నకి కూడా చెప్పింది, అమ్మ నేను ఉండలేను వెళ్తాని. లేదమ్మా మార్చుకో మెల్లగా, అట్లా అందరూ ఒకే రకంగా ఉండరు కదా అని వాళ్ళే సరి చెప్పారు. కొన్ని రోజులు ఈమె భరించలేక పుట్టింటికి వెళ్ళిపోయింది. మళ్ళీ నచ్చజెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వదిలారు. సో ఈ టార్చర్ని ఈమె భరించలేకపోయింది. ఎవరికి వేరే వాళ్ళకి ఎవరు చెప్పలేదు. పుట్టింట్లో చెప్పింది, ఇక్కడ భర్త తల్లిదండ్రులు చెప్పింది, వాళ్ళేమీ పట్టించుకోలేదు. వాటితో మాట్లాడి కౌన్సిలింగ్ చేయడం ఇవేవి చేయలేదు. ఈమెకే అడ్జస్ట్ అవ్వు అడ్జస్ట్ అవ్వు, సర్దుకొంబో సర్దుకొంబో అని ఈమెకే చెప్పారు. దాంతో ఈమె ఏం చేయలేక, ఇతనేమో మారడు, వాళ్ళేమో ఇంటర్ఫియర్ కారు, తల్లిదండ్రులు కావచ్చు అత్తమామలు కావచ్చు, ఎవరికి చెప్పుకోలేదు. అలా సఫకేట్ అయ్యి ముందు రోజు రాత్రి కూడా తల్లిదండ్రులకు చెప్పిందంట. అంటే ఫైనల్ ఒక దాన్ని ఏమంటారు, కాల్ ఫర్ హెల్ప్ అంటారు, క్రై ఫర్ హెల్ప్ అంటారు. ఒక అంటే ఆత్మహత్య చేసుకోవాలని ఆమె ఎప్పటి నుంచో అనుకుంటుంది, కానీ ఎవరైనా సేవ్ చేస్తారేమో అన్న ఇది ఆమెకు ఉంది. దాంతో ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసింది ఫైనల్గా. వాళ్ళు రేపు మార్నింగ్ మాట్లాడదామని అన్నట్టుగా ఏదో సర్దారు అక్కడ కూడా. దాంతో ఈమెకి చివరి హోప్ కూడా పోయింది. అంటే వాళ్ళు నువ్వు వచ్చేయి, నువ్వు వాడిని వదిలేసి వచ్చేయి, మళ్ళీ మాట్లాడుకుందాం, ధైర్యంగా ఉండు, నువ్వు వచ్చే రేపు మార్నింగ్ బయలుదేరి వచ్చేయి అని కానీ చెప్పున్నా ఈ అమ్మాయి కొద్దిగా ఆశ హోప్ లభించుండేది. ఆ ఆశ హోప్ అనేది లేకుండా పోయింది. దాంతో ఆమె లోపలికి వెళ్ళి ఊరేసుకొని చనిపోయింది. ఇప్పుడు చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు ఇప్పుడు వచ్చి లబోదిబో నేర్చుకుంటూ పోలీసులకి ఈ విషయాలని చెప్పారు. మా అల్లుడు ఇలా చేస్తున్నాడు, ఇలా ఎందుకనే చనిపోయిందని. సో పోలీసులు ఇప్పుడు అతను అరెస్ట్ చేశారు. అత్తమామ వాళ్ళ బంధువులు వాళ్ళంతా అరెస్ట్ చేశారు. మరిది అత్తమామ హస్బెండ్ వీళ్ళందరూ చేశారు. అసలు వాళ్ళే చంపేసి కూడా ఉండొచ్చు అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనా ఇది బేసిక్గా జరిగింది. ఇప్పుడు పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేసి ప్రాథమికంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ హిమాలయ కాన్ఫిడో అనే ట్యాబ్లెట్లు రోజుకి 2 వేసుకుంటున్నాడు. ప్లస్ వీడియోలో అతను ఎక్కువ చూస్తున్నాడు. అతని సెల్ ఫోన్లో సిస్టంలో కూడా వీడియోస్ ఎక్కువ ఉన్నాయి. వాటిని చూపించి అలా కావాలి అలా కావాలని తను చేస్తున్నాడు అనేది చెప్తున్నారు. సో దీని నుంచి అసలు ఎందుకు మగవాళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు, అడిక్షన్ వల్ల ఏంటి? రెండోది, ఈ మధ్యకాలంలో ఇటువంటి ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. నన్నే ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు, సార్ అవి ఎక్కడ వేసుకోవచ్చా లేదా, లేకపోతే మీకు తెలిసిన డాక్టర్ ఏమైనా ఉన్నాడా ఇది. అరే బాబు ఎందుకు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కదా నీకు ఎందుకంటే వాడికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయన్నమాట. సో రెండోది, ఇంకా అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అన్న ఇది ఎక్కువ వచ్చేసాయి అనమాట. ఈ వయాగ్రా కావచ్చు, సుహాగ్రా కావచ్చు, రకరకాల ఇండియన్ వెర్షన్స్ కూడా వచ్చేసాయి అనమాట. వయాగ్రా ఇండియన్ వెర్షన్స్, తర్వాత హెర్బల్ అని చెప్పడం. ఇప్పుడు ఇది కూడా హెర్బలే. ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ హిమాలయ కాన్ఫిడో అనేది బేసిక్గా ఏంటంటే యాంగ్జైటీని తగ్గిస్తుంది వాళ్ళు చెప్తున్నది. ఆప్టిమల్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతుంది, స్ట్రెంగ్త్ అండ్ వైటాలిటీని పెంచుతుంది అనేది చెప్తున్నారు. ఇందులో కపికచ్చు అండ్ గోక్షుర అనే 2 హెర్బల్స్ గట్టిగా పనిచేస్తాయి వాటికి అనేది వాళ్ళు చెప్తున్నారు. దీని మీద ఎంత స్టడీస్ ఉన్నాయి, ఎంత డేటా ఉంది అనేది తెలియదు. ఏదేమైనా ఇది నమ్మి వీళ్ళు వేసుకోవడం అనేది జరుగుతుంది. దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి అనేది కూడా ఇంకా బయటికి కంప్లీట్గా రాలేదు. ఎప్పుడైనా కొత్తగా వచ్చిన డ్రగ్స్ని అంటే 4-5 ఏళ్ళ చాలామంది చెప్తున్న డాక్టర్లు ఏంటంటే నేను మాట్లాడినప్పుడు మినిమం 10 ఏళ్ళైనా ఒక డ్రగ్ యూజ్ చేస్తే కానీ మనకి దాని సైడ్ ఎఫెక్ట్లు దాని ఇది తెలియదు. కాబట్టి కొత్తగా వచ్చిన డ్రగ్స్ని వాడేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవడం అవసరం అనేది డాక్టర్లు చాలామంది చెప్తున్నారు. అంటే ఏదో ఎవడికో మనవాళ్ళు ఎట్లా ఉంటుంది, నన్ను అడిగినట్టు ఎవరినో ఫ్రెండ్ అడుగుతాడు, వాడు నేను అది వాడానురా నువ్వు బాగుంది వాడంటాడు, వీడు వాడతాడు తప్ప ఇతను వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇతని బాడీ పరిస్థితి, ఇతని మానసిక పరిస్థితి, ఇతని ప్రాబ్లం చెప్పి వాళ్ళ ఆండ్రాలజిస్టు, యూరాలజిస్టు వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేసి నేను వేసుకోవచ్చు, ఆ డోస్ ఎంత వేసుకోవాలి, ఇవన్నీ అవసరం. చాలాసార్లు డోసులు మన ఇష్టం వచ్చినట్టు వేసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ బీపీ ఎక్కువ ఉన్నోళ్ళు సుహాగ్రాలు వైగ్రాలు వాడడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎందుకంటే అది బ్లడ్ ప్రెషర్ని పెంచుతుంది. సో ఇట్లా ఆర్టిఫిషియల్గా పెంచడం చేసుకునే కంటే కూడా మంచి ఫుడ్, ఎక్సర్సైజు, ప్రశాంతంగా ఉండడం, ఒకవేళ ఎప్పుడైనా పర్ఫార్మెన్స్లో ఇబ్బంది అయినా కూడా పార్ట్నర్ని కన్సల్ట్ తీసుకొని ఓపిక వ్యవహారం ఉంటే అది పోతుంది తప్ప నువ్వు యాంగ్జైటీ పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా అది పెరుగుతుంది ప్రాబ్లం. రెండోది, నువ్వు ఇంకా మాత్రకు అలవాటు అయిపోతే ఇంకా మాత్ర లేకుండా నువ్వు ఉండలేవు, మాత్ర ఉంటేనే నువ్వు పెర్ఫామ్ చేయగలవు. అది ఎప్పటికైనా డేంజర్ అనమాట. దానివల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. అందుకని అది ఒక ఇంపార్టెంట్. ఈ అబ్బాయి అలా అడిక్ట్ అయిపోయాడు. రెండోది, అడిక్ట్ ఎందుకు అవుతారు? అడిక్ట్ అంటే చూస్తే మనకు డొపమైన్ అనే ఒక హార్మోను యాక్టివేట్ అవుతుంది. దీన్ని ప్లెజర్ హార్మోన్ అంటారు. ఈ డొపమైన్ హార్మోన్, ఈ ప్లెజర్ హార్మోన్ అనేది మనం బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల చూసినప్పుడు ఒక ప్లెజర్ ఫీల్ అవుతాం. ఇదొకటి. రెండోది ఏంటంటే ఎస్కేప్. మనకి యాంగ్జైటీ ఉంటుంది, ఇంకొక సమస్య ఉంటుంది, దీని నుంచి ఎస్కేప్ అవడానికి కూడా అలవాటు అయిపోతారు. మూడోది ఏమంటే ఫిజికల్గా మనకి అమ్మాయిలతో పరిచయాలు లేకపోవడం, వాళ్ళతో సంబంధాలు లేకపోవడం వల్ల ఇది దీంట్లో టెన్షన్ లేదు. ఇప్పుడు అమ్మాయికి ఖర్చు పెట్టాలి, అమ్మాయిని ఎక్కడికో తీసుకెళ్ళాలి, అమ్మాయి తిడుతుంది, భరించాలి, రకరకాల సమస్యలు. ఇది ఎవరు లేదు, వాడెవడు చెప్పినట్టు my right hand and me అంటాడు, అలాగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు అనానిమిటీ, ఈజీ యాక్సెస్. ఇవాళ సైట్లు కొన్ని వందలు ఉన్నాయి, సెల్ ఫోన్లో ఓపెన్ అవుతాయి, నెట్ స్పీడ్ ఉంది, హాయిగా ఉండొచ్చు కదా అనేది ఒక అడిక్షన్లోకి వెళ్ళిపోయాడు. ఇది ఎప్పుడో చూసి వదిలేస్తే పర్వాలేదు, కానీ గంటల గంటలు చూడడం అనేది ఒక అడిక్షన్ అనమాట. ఈ అబ్బాయికి అలాంటి ఒక అడిక్షన్లోకి వెళ్ళిపోయాడు. దీనివల్ల ఏమవుతుందంటే డీసెన్సిటైజ్ అయిపోతాం మనం, సెన్సిటివిటీ పోతుంది మనకి. ప్రతి అమ్మాయి కూడా ఒక టాయ్ లాగా కనిపిస్తుంది, ఆబ్జెక్ట్ లాగా కనిపించడం మొదలు పెడుతుంది, మనుషుల్లాగా చూడలేము వాళ్ళని. రెండోది యాంగ్జైటీ, డిప్రెషన్ కూడా దీనివల్ల పెరుగుతుందని సైకాలజిస్టులు చెబుతున్నారు. అట్లాగే PIED అంటారు, అంటే porn induced erectile dysfunction. Erectile dysfunction అంటే మన అంగస్తంభన అనేది దీనివల్ల తగ్గిపోతుంది. అంతకుముందు బాగుంటే కూడా ఎక్కువ చూడడం వల్ల ఏమవుతుందంటే అది రాను రాను దాని ప్రాబ్లం కూడా వస్తుంది, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. దానికి మళ్ళీ వైగ్రాలు వాడతారు. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉంది కాబట్టి వైగ్రా, సఫాగ్రా లేకపోతే హిమాలయ కాన్ఫిడో, ఇంకా రకరకాల వందలు ఉన్నాయి. ఇవి వాడడం వల్ల కూడా ఇంకా ఆర్టిఫిషియల్గా నువ్వు అలవాటైపోతావు. సో ఇందువల్ల మళ్ళీ సైకలాజికల్ ఇష్యూస్ అనమాట. ఇది సంబంధించి ఈ అబ్బాయి ఎందుకు ఇలా ప్రెజర్ చేస్తున్నాడంటే యాక్చువల్గా వీళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోవడం. ఫిల్మ్స్ని ప్రొఫెషనల్ ఆర్టిస్టులతో తీస్తారు, అది ఒకరోజు తీసేది కాదు. మనకు ఒక 10 నిమిషాలు కనబడితే అది 3 రోజులు తీసుంటారు ఆ షూటింగ్ అంతా. సో ఎందుకంటే వాళ్ళని ప్రిపేర్ చేసి వాళ్ళు ప్రొఫెషనల్ ఉంటారు, దాంట్లో అనేక జాగ్రత్తలు తీసుకొని అవన్నీ కలిపి చేస్తారు. వీళ్ళకి ఇక్కడ అవేవి ఉండవు. రెండోది, ఆర్టిస్టులు డబ్బుల కోసం కష్టాలైనా భరించి చేస్తారు. వాళ్ళు ప్లెజర్ ఉన్నట్టుగా యాక్ట్ చేస్తాడు, చాలా హ్యాపీగా ఉన్నట్టు ప్లెజర్ ఉన్నట్టుగా వాళ్ళు యాక్ట్ చేస్తారు. మనం అవన్నీ నిజం అనుకొని అవి అలాగే చేయాలేమో అనుకోవడం రాంగ్ ఫస్ట్. రెండోది, మన పార్ట్నర్ని కన్విన్స్ చేసి వాళ్ళు కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వడం ఇంపార్టెంట్. స్త్రీ ఎక్కువగా ప్రేమని, కన్సర్న్ని, ఎమోషన్ని కోరుకుంటుంది. మనం మగవాడేమో ఫిజికల్ ప్లెజర్ని ఎక్కువగా కోరుకుంటాడు. ఈ రెండింటి మధ్య గ్యాప్ ఉంటుంది. దీన్ని మెల్లగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసుకొని వాళ్ళని చేయాలి తప్ప ఫోర్స్గా చేస్తే అది రివర్స్ అవుతుంది. అంటే ప్లెజర్ అనేది నువ్వు ఒకడే పొందేది కాదు, ఇద్దరు కలిసి పొందాలి. వీడు మగవాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే ప్లెజర్ని తీసుకోవాలనుకుంటాడు తప్ప అవతల పెయిన్ ఉందా, ఆమెకు పెయిన్ ఉంటే కూడా వీడికి ప్లెజర్ కావాలి. ఇది యానిమల్ బిహేవియర్. సో యానిమల్ బిహేవియర్లో ఎదుటి పార్ట్నర్ పెయిన్ ఉందా లేదా యానిమల్కి అనవసరం. వాళ్ళకి మూడ్ వచ్చినప్పుడు బయాలజికల్ నీడ్ కోసం యానిమల్ ఎట్లా బిహేవ్ చేస్తుందో మగవాళ్ళు కూడా ఎక్కువ మంది విమెన్ని ఒక ఆబ్జెక్ట్ లాగా చూసి, ఒక టాయ్ లాగా చూసి తనకు ప్లెజర్ ఇవ్వాలి, పెయిన్ వచ్చినా నష్టం నాకేం లేదు, ఫరక్ లేదు అన్న యాంగిల్లో ఇలాంటి మగవాళ్ళు ఉంటారు. దీనికి ఒక ఎడ్యుకేషన్ లేకపోవడం, అవేర్నెస్ లేకపోవడం, సెక్సువల్ ఎడ్యుకేషన్ కూడా మనకు లేదు. సెక్సువల్ ఎడ్యుకేషన్ లేదు కాబట్టి లో ఉండేదంతా నిజమని మనం నమ్ముతాం, అలాగే ఉండాలని, అలాగే ట్రై చేయాలని ప్రయత్నిస్తాం. అది సాధ్యం కాదు. ఎందుకంటే ఫిల్మ్స్లో చేసేదంతా ప్రాక్టికల్గా ఇక్కడ చాలా విషయాలు సాధ్యం కావు. సాధ్యం అవ్వాలంటే కూడా ఇద్దరు కలిసి అనేక ప్రాక్టీస్ చేసి చేయాలి. దానికి ఇద్దరికీ ఇంట్రెస్ట్ ఉండాలి. లేనప్పుడు నువ్వు కమ్యూనికేషను, ఓపిక ఇవి ఉండాలి. ఇవేంటంటే వీళ్ళకి పితృస్వామ్య భావజాలం ఉండి స్త్రీని ఒక ఆబ్జెక్టు, నేను చెప్పినట్టు వినాలి అనుకునే నేచరు. ఇంకొకటి సైకలాజికల్గా ఏంటంటే ఇలాంటి వాళ్ళకి లో ఎస్టీమ్ ఉంటుంది, తన పట్ల తనకి పెద్దగా ఇది ఉండదు అనమాట. వీడు కంట్రోల్ చేద్దాం అనుకుంటాడు. అంటే స్త్రీలను కంట్రోల్, స్త్రీల క్వాలిటీని కంట్రోల్ చేయడం ద్వారా వీడు ఆధిపత్యం ఫీల్ అవుతాడు. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ వాళ్ళని కంట్రోల్ చేసి మనం ఏదో సుపీరియర్ ఫీల్ అవుతే మనకు ఒక ప్లెజర్ వస్తుంది. ఇది హ్యూమన్ బీయింగ్లు అందరిలో ఉంటుంది. వీడు ఇంకో దగ్గర ఇన్ఫీరియర్గా ఉంటాడు. అందుకనే శ్రీశ్రీ బానిసకు ఒక బానిస అన్నాడు. మగవాడు ఒక బానిస వేరే దగ్గర పనిచేసే చోట, వీడు వచ్చి ఇంట్లో స్త్రీ వీడికి బానిసగా ఉండాలనుకుంటాడు, బానిసకి ఇంకొక బానిస కావాలి. సో ఈ నేచర్ల వల్ల వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తుంటారు. యాక్చువల్గా తల్లిదండ్రులది ఇక్కడ తప్పు కనబడుతుంది. అమ్మాయి చెప్పినప్పుడు తల్లిదండ్రులు సీరియస్గా తీసుకొని ఆ అబ్బాయితో మాట్లాడి అబ్బాయి కౌన్సిలింగ్ ఇచ్చి, ముఖ్యంగా సిబిటి అంటారు, కాగ్నేటివ్ బిహేవియరల్ థెరపీ, దీనికి కొంత బాగా పనిచేస్తుందని సైకాలజిస్టులు చెప్తున్నారు.